వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకమునుపే విపిఆర్ సహకారంతో పెద్ద ఎత్తున ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కోవూరు నియోజకవర్గం నుండి పోటీ చేసి కోవూరు చరిత్రలో ఎన్నడూ లేని మెజార్టీతో శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారు. ప్రభుత్వ నిధులతో పాటు తన సొంత నిధులు వెచ్చించి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. రైతాంగం కోసం తన సొంత నిధులతో 2 మిషన్లు కొనుగోలు చేసి నియోజకవర్గంలోని ఇరిగేషన్ కాలువలో పూడిక తీయించారు. నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటూ వారికి తగిన సహాయం చేస్తున్నారు. ఎమ్మెల్యే హోదాలో తొలి జన్మదినం జరుపుకుంటున్న ప్రశాంతి రెడ్డికి భగవంతుడు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని, రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ ఆమెకు ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బ్రీఫ్గా చెప్పాను.
నమస్కారం. ఈరోజు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీ నాయకులు పెద్దలు శ్రీ పి.ఎల్ రావన్న గారి నాయకత్వంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగినాయి. ఇలాంటి జన్మదిన వేడుకలను మేడం గారు ఎన్నో జరుపుకోవాలని, పేద వర్గాల కోసం ఆమెకి భగవంతుడు ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని, సేవా కార్యక్రమాలు ఇంకా మెండుగా చేయాలని మనస్ఫూర్తిగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ వారు జన్మదినం సందర్భంగా ఈరోజు నెల్లూరు తెలుగుదేశం పార్టీలో జరిగిన ఈ కార్యక్రమానికి బీసీ నాయకులతో పాటు అనేక మంది నాయకులు రావడం జరిగింది. మేడం గారు కోవూరు నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాలో కూడా అనేక సేవా కార్యక్రమాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా వారు గతంలో కానీ నేడు కూడా నిర్వహిస్తున్నందుకు సంతోషంగా ఉంది. వారు ఇక ముందు కూడా జిల్లా మొత్తం కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా వారి సేవలను కొనసాగించాలని వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. నా పేరు నన్నే సాహెబ్. నేను సీనియర్ న్యాయవాదిని, తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈరోజు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి గారి జన్మదిన శుభ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులు అందరూ ఆమె జన్మదినాన్ని సంబంధించి మేము కేక్ కట్ చేసుకొని పండగ చేసుకోవడం జరిగింది. ఆమె కానీ ఆమె భర్త కానీ నెల్లూరు జిల్లాకు ఎనలేని కృషి చేసి ఒక వాటర్ ప్లాంట్స్ కానీ మరియు సంక్షేమ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా కార్తీక మాసంలో పూజలు కానీ, దేవాలయాల్లో ఆధ్యాత్మిక సంబంధించిన సేవలు కానీ ఈ నెల్లూరు జిల్లాకు తలమానికంగా ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఆమె రాబోయే రోజుల్లో ఇంకా మంచి పదవులు అనుభవించి తిరుపతి తిరుమల దేవస్థానంలో ఇప్పుడు ఆమె మెంబర్గా ఉన్నారు. అదేవిధంగా ఆమెకు మంత్రి పదవి కూడా వరించి ఇంకా ఎన్నో స్థానాలకు పోవాలని ఈ సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఆమె కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి వాళ్ళిద్దరినీ నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వాతావరణం కారణం ఏంటంటే కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు తెలుగుదేశం పార్టీలో ఆమె జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యొక్క పార్టీ కార్యాలయం కిక్కిరిసిపోయింది. ఆమె జన్మదిన వేడుకల్లో ఆ సంతోషంతో మమేకమైనటువంటి టీడీపీ క్యాడర్. ఏందయ్యా కారణం అంటే గెలిచిన అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి శాసనసభ్యురాలు, మహిళా శాసనసభ్యురాలు, రాజకీయ అనుభవం లేని శాసనసభ్యురాలు, ఈరోజు ఎమ్మెల్యేగా అయినటువంటి అనతి కాలంలోనే, అతి కొద్ది కాలంలోనే ఎంతో అనుభవం ఉన్నటువంటి నాయకులకి మార్గదర్శకంగా నిలబడేటువంటి నాయకురాలు ఎవరైనా ఉన్నారంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. కాబట్టి ఆమె ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అన్ని వర్గాల వారికి రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో కంకణ బద్దులై ఆమె శ్రమిస్తూ చేస్తున్నటువంటి ఆమెకు ఆ భగవంతుడు ఈ మధ్యనే టీటీడీ యొక్క పాలక మండలిలో సభ్యురాలుగా కూడా నియమించడం, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి, ఉండాలని కోరుకుంటూ ఆమె ఆయుష్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పని కోరుకుంటూ ఆమెకు హృదయపూర్వకమైనటువంటి జన్మదిన వేడుకలు మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు సోదరి ప్రశాంతి ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరుడు చేచల్ వెంకటేశ్వర రెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రాష్ట్ర బీసీఎల్ నాయకులు పి.ఎల్ రావు గారికి, అదే రకంగా పట్టణాధ్యక్షుడు మధు గారికి, జిల్లా అధ్యక్షురాలు భూలక్ష్మి గారికి, విజయమ్మ గారికి, అదే రకంగా రేవతి గారికి, అదే రకంగా నా మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ప్రశాంతి రెడ్డి గారి నిజంగా ఆశ్చర్యం. ఎందుకంటే ఆమె నేను చాలా దగ్గర బంధువులు, చాలామంది తెలియదేమో. వాళ్ళ నాయనమ్మ మా నాయనమ్మ సొంత అక్క చెల్లెళ్ళు, చాలా దగ్గర బంధువు. ఆమె ఎప్పుడు అనుకో ఉండదు నేను ఎమ్మెల్యే అవుతానని. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులైనప్పుడు, ఈవిడ టీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు అనేక సేవలు, ధార్మిక సేవలు, ప్రజలకు వాటర్ స్కీములు అన్నిట్లో విపిఆర్ గారికి వెనకుండి ప్రోత్సహించినటువంటి ఒక మహిళ, గట్టిగా పనిచేసినటువంటి. రాష్ట్రంలో చంద్రబాబు ఏ కుటుంబానికి 2 టికెట్లు ఇవ్వలేదు, ఈ కుటుంబానికి మాత్రమే 2 టికెట్లు ఇవ్వడం జరిగింది. వచ్చిన నెల రోజుల్లోనే దాదాపు కోవూరు నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఎవరు రాని మెజారిటీ ఎన్నో ఆమె మీద ఆరోపణలు చేశారు. దానికి చేతగాని ఆరోపణలు, దద్దమ్మ ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకి ఆమెకు ఇంకా సింపతి వచ్చి ఇంకా ఓట్లు ఒక నెల రోజుల్లోనే ఆమె ఆ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసి 50,000 మెజారిటీ గెలిచిందంటే వేమిరెడ్డి కుటుంబం పట్ల ప్రజల్లో ఎంత కమిట్మెంట్ ఉంది, వీళ్ళకి వచ్చి ఆ ప్రజల మీద ఎటువంటి కమిట్మెంట్ ఉంది అనేది అర్థమవుతా ఉంది. ఇప్పుడే చెప్పారు పి.ఎల్ రావు గారు, అదే రకంగా వెంకటేశ్వర రెడ్డి గారు, డబ్బులు లేకపోయినా కూడా రైతాంగ సమస్యలు కానివ్వండి, రైతాంగ సమస్యల కాలువలు తవ్వే దాంట్లో ఆ సొంత నిధులతో ఈరోజు అన్ని పనులు చేయిస్తూ ఉందని నిజంగా the hats off మొత్తం వేమిరెడ్డి దంపతులకి. ఆ పుట్టినరోజు సందర్భంలో అందరం కూడా కలిసి కేక్ కట్ చేసుకోవటం, ఒక ఆనందాన్ని పంచుకోవటం, ఆమె నిండు నూరేళ్ళు ఉండాలని, ఆమె ప్రజాసేవలో ఉండాలని నిరంతరం ఆమెలో ఒక దృక్పథం ఉంది, ఒక ధైర్యం ఉంది. ఎందుకంటే దాదాపు నాకు ఆమె 30 సంవత్సరాల నాకు బాగా దగ్గర పరిచయం. అటువంటి ఆమె ఇంకా పైకి రావాలని, ఆ కుటుంబం ప్రజల్లో ఉండాలని చెప్పి నేను నమ్మిన సాయిబాబాను కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.